సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ ఐపీఎస్ అధికారి వివి లక్ష్మీనారాయణ తన జీవితంలో సరికొత్త ఇన్నింగ్స్ను ప్రారంభించారు. గత కొంతకాలంగా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న ఆయన ఇప్పుడు కార్పొరేట్ రంగంలోకి అడుగుపెట్టారు. రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పారు. అయితే ఆయనకు రాజకీయాలు అచ్చి రాలేదా, లేక రాజకీయాల్లో రాణించలేనని గ్రహించారా? ఇంతకీ రాజకీయాలను ఎందుకు వదిలేశారనే చర్చ ఆసక్తికరంగా మారింది. అటు జనసేన నేతలు ఆయనను ప్రశ్నిస్తూ ట్రోల్స్ చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది.
సిబిఐలో పలు సంచలన కేసుల విచారణతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఆయన ఐపీఎస్ ఉద్యోగానికి మధ్యలోనే స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకుని రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గణనీయమైన ఓట్లు సాధించినప్పటికీ విజయం సాధించలేకపోయారు. అనంతరం జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి ప్రత్యామ్నాయ రాజకీయాలపై దృష్టి సారించినా ఆశించిన స్థాయిలో ప్రభావాన్ని చూపలేకపోయారు. కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన ఇప్పుడు వృత్తిపరమైన బాధ్యతలపై దృష్టి సారించాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. విద్యుత్ వాహనాల రంగంలో వేగంగా మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఆ రంగంలో తన నిర్వహణ సామర్థ్యాన్ని వినియోగించాలనే ఉద్దేశంతో కార్పొరేట్ రంగంలోకి అడుగుపెట్టారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఆయన తనకు రాజకీయాలు అచ్చిరావని నమ్మారు. తన ఆలోచనలతో రాజకీయాలు చేయడం అంత సులువు కాదని గుర్తించిన లక్ష్మీనారాయణ తిరిగి ఉద్యోగంలో చేరిపోయారు. జేడీ లక్ష్మీనారాయణ మేఘ గ్రూపులో ఉద్యోగంలో చేరారు. ఈవీ ట్రాన్స్ కంపెనీలో ఆపరేషన్స్ వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలను చేపట్టారు. ఏదో ప్రజలకు చేయాలని రాజకీయాలకి వచ్చిన జేడీ లక్ష్మీనారాయణ తనను ప్రజలు ఆదరించకపోవడంతో పాటు డబ్బు, కుల ప్రభావం ఎక్కువగా పనిచేస్తాయని తెలిసి ఇక పాలిటిక్స్కు బాయ్ బై చెప్పేశారు. తాను ప్రజలకు చెప్పిన మంచి మాటలు వారి చెవికి ఎక్కకపోవడంతో పాటు ఇక రాజకీయాల్లో రాణించలేనని గ్రహించి తనకు నచ్చిన వృత్తిని ఎన్నుకున్నారు. జేడీ లక్ష్మీనారాయణ రాజకీయాల్లో లేకపోయినా ఆయన స్వచ్ఛంద సంస్థ ద్వారా రైతులకు, యువతకు మేలు చేసే కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఇటీవల ఆయన కుటుంబ సభ్యులు సైబర్ మోసానికి గురయ్యారు. 2.5 కోట్ల వరకు నష్టపోయారు. దీంతో ఆయనకు ఆర్థిక కష్టాలు కూడా చుట్టుముట్టినట్టుగా తెలుస్తోంది. దీంతో జేడీ లక్ష్మీనారాయణ ఉద్యోగాన్ని ఎంచుకున్నారు. సిబిఐ జేడీగా ఉన్న సమయంలో వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు, గాలి జనార్దన్ రెడ్డి ఓఎంసీ మైనింగ్ కేసులను అత్యంత పకడ్బందీగా డీల్ చేసి లక్ష్మీనారాయణ వార్తల్లో నిలిచారు. చివరికి లంచాలు తీసుకుంటున్న జడ్జీలను కూడా పట్టుకుని వ్యవస్థలో తన నిజాయితీని చాటుకున్నారు. అనంతరం మహారాష్ట్ర క్యాడర్కు వెళ్లిపోయిన ఆయన పదవీకాలం ఉండగానే స్వచ్ఛంద పదవీ విరమణ చేసి 2019లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు.
జనసేన పార్టీ తరఫున విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తరువాత pawankalyan వైఖరి నచ్చక పార్టీ నుంచి బయటకొచ్చేశారు. రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం కోసం ప్రయత్నించిన లక్ష్మీనారాయణ క్షేత్రస్థాయిలో ప్రజల ఆదరణను ఓట్లుగా మలుచుకోవడంలో విఫలమయ్యారు. 2024 ఎన్నికలకు ముందు ఆయన జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి విశాఖపట్నం నార్త్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. అయితే ఈ ఎన్నికల్లో ఆయన ఘోర పరాభవం ఎదుర్కొన్నారు. కనీసం 5,000 ఓట్లు కూడా సాధించలేక డిపాజిట్ కోల్పోయారు. చివరిగా ఆయన వీటన్నింటినీ వదిలేసి మళ్లీ ఉద్యోగానికి వెళుతున్నారు. రాజకీయాలను వదిలేసిన జేడీ లక్ష్మీనారాయణ ఇప్పుడు కుటుంబ బాధ్యతను మోయడం కోసం మరోసారి తనకు తెలిసిన వృత్తిని చేపట్టడానికి సిద్ధమయ్యారు. ఈవిట్రాన్స్ సంస్థ ఒలెక్ట్రా గ్రీన్ టెక్ లిమిటెడ్కు అనుబంధంగా పనిచేస్తూ వివిధ రాష్ట్రాలలో స్థూల వ్యయ విధానంలో నడుస్తున్న విద్యుత్ బస్సుల నిర్వహణ, విద్యుత్ భర్తీ కేంద్రాల ఏర్పాట్లు వంటి బాధ్యతలు నిర్వహిస్తోంది. ప్రస్తుతం 900కు పైగా బస్సుల నిర్వహణ బాధ్యతలను చేపట్టినట్లు సమాచారం. వరంగల్ జాతీయ సాంకేతిక విద్యా సంస్థలో యాంత్రిక ఇంజనీరింగ్, చెన్నై భారతీయ సాంకేతిక విద్యా సంస్థలో ఉన్నత విద్య పూర్తి చేసిన లక్ష్మీనారాయణ పోలీసు సేవల్లో క్రమశిక్షణ, నిబద్ధతతో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇప్పుడు కార్పొరేట్ రంగంలో కొత్త బాధ్యతలు స్వీకరించడంతో ఆయన అభిమానులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూనే ఏ రంగంలో ఉన్నా రాణిస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు 2019 ఎన్నికల అనంతరం పార్టీ కోసమే పవన్ సినిమాలను తిరిగి ప్రారంభించినప్పుడు వ్యతిరేకించి పార్టీకి రాజీనామా చేసిన జేడీ ఇప్పుడు తన పార్టీని, రాజకీయాలను వదిలేసి వ్యక్తిగత వృత్తిని ఎలా ఎంచుకున్నారని జన సైనికులు, పవన్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. అప్పుడు పవన్ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో ఇప్పటికైనా అర్థమయ్యిందా అంటూ ట్రోల్ చేస్తున్నారు.